Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఈరోజు ఒక 400 సంవత్సరాల పురాతనమైన ఆలయాన్ని మనం చూడబోతున్నామండి. ఇది మన హైదరాబాదులోనే ప్రథమ ఆలయాల్లో ఒకటిగా చెప్పే jiyaguda ranganathaswamy ఆలయం దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. ఫ్రెండ్స్, 400 సంవత్సరాల పురాతన చరిత్ర ఒకటే కాదు, తిరుమల తరహాలోనే ఇక్కడ వైకుంఠ ఏకాదశి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. అదేవిధంగా లోపల మరిన్ని విశేషాలు కూడా ఉన్నాయి. లోపలికి వెళ్దాం, ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం. అంతకుముందు ఈ ఆలయానికి ఎలా రావాలో ఒకసారి చూద్దాం. ఆ తర్వాత లోపలికి వెళ్ళి విశేషాలు తెలుసుకుందాం.
bhagavadgita అధ ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము ప్రథమ శ్లోకం. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. ఫ్రెండ్స్, హైదరాబాద్లో అఫ్జల్గంజ్ బస్ స్టేషన్ తెలియని వారు ఉండరు. jiyaguda ranganathaswamy ఆలయానికి వెళ్ళాలంటే మనం చార్మినార్ వైపు నుంచి వస్తుంటే నయాపూల్ బ్రిడ్జి దాటగానే అఫ్జల్గంజ్ బస్ స్టాండ్ కనపడుతుంది. ఇక్కడే మనం మూసీ నది పక్కన ఉన్న రోడ్డులోకి వెళ్ళాలి. ఇదే రూట్లో మనకు జుమెరాత్ బజార్ చౌరస్తా, మంగళ్ హాట్ చౌరస్తా దాటిన తర్వాత 5 రోడ్ల కూడలి వస్తుంది. ఈ రూట్లో ఎదురుగా ఉన్న jiyaguda రోడ్లోకి వెళ్ళాలి. ఇలాగే కొంత దూరం వెళ్తే ఎడమవైపు ఆలయం అల్లంత దూరం నుంచే కనిపిస్తుంది. ఇక జియాగూడకు ఆర్టీసీ బస్సులో రావాలంటే సికింద్రాబాద్ నుంచి జియాగూడకు రావాలంటే 86J, 1J, 2J బస్సులు ఎక్కాలి. ఇక సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి కూడా దాదాపుగా ఇవే బస్సులు దొరుకుతాయి.
రంగా శ్రీరంగా రంగా.
ఇక ఆలయం పైన చూసారా, విష్ణుమూర్తి దశావతారాల విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఆలయం లోపలికి వెళ్ళగానే ముందు గరుడుల వారి దర్శనం.
సింగారాలే తరచాయ
ఇక మధ్యలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం అందంగా కనిపిస్తోంది. బహుశా ఇవాళ ప్రత్యేక పూజలు ఉన్నాయనుకుంటా.
రంగనాథ.
ఇక ఎదురుగా గర్భగుడి, ఎడమవైపు శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయం, కుడివైపు ఆళ్వారుల ఆలయం ఉన్నాయి. ఇప్పుడు మనం శ్రీ రంగనాథ స్వామిని దర్శించుకుందాం రండి.
రంగ రంగ రంగపతి రంగనాథ. ఆ.
చూడండి స్వామివారిని. బ్రహ్మాదిరాజే గరుడాదిరాజే వైకుంఠరాజే సురరాజరాజే త్రైలోక్యరాజే ఖిలలోకరాజే శ్రీరంగరాజే రమతాం మనోమే. రంగనాథ స్వామిని చూడని కన్నులు కన్నులు కావండి. ఎందుకంటే అంత అందమైన స్వామి, అంత కరుణ ఉన్న స్వామి రంగనాథ స్వామి. ఇక్కడ కూడా రంగనాథ స్వామి చాలా ప్రత్యేకంగా ఉంటారండి. 7 అడుగుల ఆదిశేషువుపై శయనించిన భంగిమలో ఇక్కడ రంగనాథ స్వామి కనిపిస్తారు. ఇక అదే కాదు, షడ్బేరం అంటే ఇక్కడ వివిధ రకాల కార్యక్రమాల కోసం ప్రత్యేక మూర్తులు, షడ్బేరాల మూర్తులు కూడా ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇక ఒకవైపు లక్ష్మీ అమ్మవారు, మరొక వైపు ఆండాళ్ అమ్మవారు కూడా ఇక్కడ కనిపిస్తారు. ఇక చూడండి, నిజంగా కూడా ఇక్కడ స్వామిని చూసిన తర్వాత ఇంకెక్కడికో వెళ్ళి చూడాలని అయితే అనిపించదండి. ఎందుకంటే శ్రీరంగం తరహాలోనే ఇక్కడ అనిపిస్తుందండి. ఇది మన హైదరాబాద్ లేదంటే ఒక తెలంగాణ శ్రీరంగంగా ఈ ఆలయాన్ని పిలుచుకుంటారు భక్తులు. అంటే ఒకసారి అర్థం చేసుకోండి ఈ ఆలయానికి ఉన్న విశిష్టత.
ఇక స్వామివారి దర్శనం అయిపోయింది కదా, ఇటువైపు ఉన్న లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకుందాం రండి.
చాలా అద్భుతంగా ఉంది చూడండి. శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా మనం వచ్చిన రోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేశారు.
పట్టపగలే మాతో పలచగనవ్వేవు, ఒట్టులేల పెట్టుకొనేవో రంగనాథ.
వట్టి మాకులిగిరించు వడిని మాటలు వింటే,
వట్టి మాకులిగిరించు వడిని మాటలు వింటే,
రట్టడివి మే.
ఇక ఇక్కడ ప్రధానంగా అండి లక్ష్మీదేవి అమ్మవారికి ఒక విశేషం ఉంది. అమ్మవారిని సంతాన లక్ష్మి అమ్మవారు అని పిలుస్తారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి ఇక్కడ ప్రత్యేకంగా వ్రతం జరుగుతుంది, ప్రత్యేక అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకంలో పాల్గొని అదేవిధంగా ఆ వ్రతంలో పాల్గొన్న వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుందని నమ్మకం అనమాట. అందుకే సంతాన లక్ష్మి అనే పేరు వచ్చింది.
ఇప్పుడు స్వామివారికి మరోవైపు ఉన్న ఆళ్వార్ స్వాములను దర్శించుకుందాం రండి.
రంగనాథ శ్రీరంగనాథ రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.
నీ సింగారాలే తరచాయ శ్రీ రంగనాథ.
అయితే ఈ ఆలయానికి సంబంధించి సుమారుగా 400 సంవత్సరాల నుంచి 500 సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ ఆలయానికి. అయితే నిజానికి స్వామివారి చరిత్ర మాత్రం ఎవరికి తెలియదండి. ఎందుకంటే స్వామివారి విగ్రహం ఇక్కడ లభించిందండి, అంటే స్వయంభూ విగ్రహం కావచ్చు అనేది ఒక భావన అండి. ఇది శ్రీరంగం పీఠానికి చెందిన వానమామలై జియర్ స్వామివారు ఎవరైతే ఉన్నారో ఆయన దక్షిణ భారతదేశ యాత్రలో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు స్వామివారు కలలో ఉండి నేను ఇక్కడ ఉన్నాను, నన్ను వెలికి తీయండి అని చెప్పితే ఆదేశిస్తే ఆయన విగ్రహాన్ని వెలికి తీసి ఆలయాన్ని నిర్మింపజేయడం జరిగిందండి. ఇది సుమారుగా ఒక 400 నుంచి 500 సంవత్సరాల కిందటి చరిత్ర. అంటే అంతకుముందే స్వామివారు ఎంత పురాతనమైన వారో తెలియదండి ఎవరికి కూడా. సో ఇది స్వామివారి మహత్యం అనమాట. అందుకే ఇక్కడ శ్రీరంగంలో ఎలాగ జరుగుతాయో ఉత్సవాలన్నీ కూడా అదే విధంగా జరుగుతాయండి. శ్రీరంగం తరహాలోనే ప్రతి ఉత్సవం కూడా ఇక్కడ జరుగుతుంది అన్నమాట.
సుమారు 500 సంవత్సరాల కిందట తమిళనాడులో వేంచేసినటువంటి వానమామలై జీయర్ స్వామి వారు దక్షిణ దేశ యాత్ర చేస్తూ చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ వెలిసినటువంటి రంగనాథ స్వామి యొక్క దేవాలయాన్ని ఉద్ధరించాలి అని వారి స్వప్నంలో రంగనాథ స్వామి వచ్చి ఈ విధంగా ఇక్కడ నేను ఉన్నాను అని చెప్తే వారిని ఉద్ధరించి ఒక దేవాలయం నిర్మాణం చేసి అప్పుడు ఆ కాలంలో ఉన్నటువంటి శృంగార వంశం వారికి ఈ దేవాలయాన్ని అప్పజెప్పి ఉత్సవాదులన్నీ కూడా జరిపించడం ప్రారంభం చేశారు. ఈ దేవాలయంలో విశేషించి రంగనాథస్వామి 7 పడగల పాముతోని శయనించి శయనమూర్తిగా శ్రీదేవి భూదేవి సమేతంగా వేంచేసి ఉంటారు. దక్షిణ భాగంలో లక్ష్మీ అమ్మవారు. ఈ అమ్మవారికి సంతాన లక్ష్మి అని విశేషంగా పేరు. ఈ అమ్మవారికి విశేషించి శుక్రవారాదులు వ్రతం చేస్తే, అభిషేకంలో పాల్గొంటే సంతాన ప్రాప్తి, వివాహ ప్రాప్తి కలుగుతుంది అని ఈ దేవాలయం యొక్క ప్రశస్తి. అదేవిధంగా ఈ దేవాలయంలో విశేషించి ధనుర్మాసోత్సవాలు, ఆపత్తు పగల్పత్తు అధ్యయనోత్సవాలు 10 రోజులు, వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అతి వైభవోపేతంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి నాడు విశేషించి మనకు ఒక దాదాపుగా 7-8 లక్షల మంది భక్తులు రంగనాథ స్వామిని దర్శించుకుంటారు. అదేవిధంగా వైశాఖ మాసంలో రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలు అతి వైభవోపేతంగా జరుగుతాయి. విశేషించి బ్రహ్మోత్సవాల్లో రథోత్సవాన్ని మనము దేవాలయ ప్రాంగణం నుండి మొదలుకొని పురాణాపూల్ వరకు పురవీధుల్లో రంగనాథ స్వామి వారి రథోత్సవం జరుగుతుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో స్వామివారి పవిత్రోత్సవాలు. ఈ విధంగా దేవాలయంలో పాంచరాత్రాగమ అనుసరిస్తూ ఈ దేవాలయంలో ఉత్సవాదులు కానివ్వండి అన్నీ కూడా శాస్త్రోక్తంగా జరుగుతూ ఉంటాయి. మరి ఏ విధంగా అయితే మనకి శ్రీరంగంలో ఉత్సవాలు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు కానివ్వండి, అధ్యయనోత్సవాలు కానివ్వండి, పవిత్రోత్సవాలు కానివ్వండి, ఇవన్నీ శాస్త్రోక్తంగా జరుగుతూ ఉంటాయి. ఇటు పక్క మనకి శ్రీనివాస పెరుమాళ్ అంటే వెంకటేశ్వర స్వామి, అటు పక్క మనకి ఆళ్వార్ సన్నిధిలో గోదామ్మవారు, విశేషించి మనకి పద్మనాభ స్వామి తిరువనంతపురంలో ఏ విధంగా అయితే పద్మనాభ స్వామి వారు ఉంటారో అదేవిధంగా ఇక్కడ పద్మనాభ స్వామి వారి యొక్క మూర్తి కూడా ఉండడం ఇక్కడ విశేషం.
అసలు jiyaguda అనగానే అందరూ అది ఏదో ఉర్దూ పేరు అనుకుంటారు. అయితే jiyaguda పూర్వనామం జియర్గూడ.
శ్రీరంగానికి చెందిన ప్రసిద్ధ పీఠాధిపతి కళ్యాణ వానమామలై రామానుజ జీయర్ స్వామి ఇక్కడ విష్ణు ఆరాధన నిర్వహించడంతో జీయరుగూడగా పేరుగాంచింది. ఆ తరువాత అది జియాగూడగా మారింది.
ఆలయాలు స్వామివారి మహత్యానికి, స్వామివారి ప్రశస్తానికి మాత్రమే కాదండి, మన పూర్వీకుల ఇంజనీరింగ్ వాళ్ళ టెక్నిక్ ఎంత గొప్పదనేది చెప్పడానికి కూడా ఈ ఆలయాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయండి. ఉదాహరణకి ఈ jiyaguda ranganathaswamy ఆలయమే తీసుకోండి. ఇప్పుడు మన వెనుక కనిపిస్తున్నది బావి అండి. ఈ బావి మామూలు ఏదో చిన్నది ఇక్కడ ఉన్నంత వరకు కాదు, సుమారుగా ఈ ఆలయ ప్రాంగణం మొత్తం కూడా బావి అండి. ఒక బావి మీద ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. అది కూడా ఒక 300-400 ఏండ్ల కింద. అంటే ఊహించుకోండి, అంటే నీళ్లు ఉంటేనే మనం పక్కకు ఏదో కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం తప్ప కింద నీళ్లు ఉన్నాయి అయినా సరే బావి మీద ఆలయ నిర్మాణం చేశారండి. ఇలాగే మనము ఒక కాలువ మీద నిర్మాణం జరిగిన ఆలయాన్ని ఇదివరకు చూసామండి. ఎక్కడ? మన హైదరాబాద్ పాత బస్తీలో బతుకమ్మ బావి లక్ష్మీనారాయణ స్వామి ఆలయం. ఆలయానికి సంబంధించిన వీడియో లింక్ కూడా ఇక్కడ ఐకార్డ్లో ఇస్తాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చూడండి, మన పూర్వీకుల ఇంజనీరింగ్ ప్రతిభకు ఇది ఒక నిదర్శనం కాదంటారా? చూడండి, బావి మీద నిర్మాణం జరగడం అనేది.
బావి మీద దేవాలయ నిర్మాణం జరిగింది. బావి మీదనే దేవాలయ నిర్మాణము, ఆ పైన రంగనాథ స్వామి వారు వెలిసి ఉంటారు.
సో ఇప్పుడు గర్భగుడి కింద బావి ఉంది.
గర్భాలయం కింద, ఆలయం అంతటా కింద బావి ఉంది, మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది బావి. గర్భాలయం యొక్క గర్భంలో కింద బావి ఉండడం ఈ ఆలయం యొక్క విశేషం.
రంగ రంగ రంగపతి రంగనాథ.
చూడండి, మీ అదృష్టం నా అదృష్టం ఇక్కడ కూడా మరోసారి నిరూపితమైంది. ఈరోజు నేను వచ్చిన రోజు శ్రావణ శుక్రవారం అన్నమాట. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఇక్కడ నడుస్తుందండి. నాతో పాటు మీరు కూడా చూసి తరించండి.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆత్మనాంగాయ నమః, మణికుండలధరాయ నమః, తప్తకాంచనభూషణాయ నమః, కరివక్త్రాయ నమః, హరిప్రియాయ నమః, సర్వశాస్త్రార్థతత్వజ్ఞాయ నమః, సర్వాభీష్టఫలప్రదాయ నమః, సపరివారాయ శ్రీమతే విశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాతమతిథిం జనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. మానో హిగుంసీ జాతవేదోగామశ్వం పురుషం జగత్ అభిప్రదజ్ఞాగహి శ్రియా మా పరిపాదయ. అనయా ధ్యానావాహన షోడశోపచార పూజయ విశ్వక్సేన సుప్రీత సుప్రహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం వం వరుణాయ నమః. ఓం శ్రీం శ్రీయే నమః. ఆవాహయామి.
సమృదాని విశ్వా ఋతేన మిత్ర వరుణా సచేధే వస్త్రయుగ్మం సమర్పయామి.
సో ఫ్రెండ్స్, ఇవి ఈ jiyaguda ranganathaswamy ఆలయానికి సంబంధించిన విశేషాలు. నిజంగా చాలా అద్భుతమైన మహిమాన్వితమైన పురాతన ఆలయం అండి. చాలా అద్భుతంగా ఉంది. మీ అందరూ కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని వారి అనుగ్రహానికి పాత్రులు అవుతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala. Share, like, subscribe ఈ మూడు మాత్రం మర్చిపోకండి.